భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
Jammu కాశ్మీర్లోని రాంబన్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్మీ జవాన్లతో వెళ్తున్న వాహనం లోయలో పడింది. ఈ ఘటనలో ముగ్గురు జవాన్లు అక్కడికక్కడే మృతి చెందారు. పలువురు జవాన్లు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ప్రమాద స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య నెలకొన్న తీవ్ర ఉద్రిక్తతల మధ్య సైన్యం దాడికి సిద్ధమవుతున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. జమ్మూ నుండి శ్రీనగర్కు జాతీయ రహదారి నలభై నాలుగు వెంబడి వెళుతున్న కాన్వాయ్లో ఈ ట్రక్ ఉంది. ఆర్మీ వాహనం బ్యాటరీ చష్మా అనే ప్రదేశం వద్ద ఆరు వందల అడుగుల లోయలోకి ట్రక్ దొర్లిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ వాహనంలో ప్రయాణిస్తున్న జవాన్లు చనిపోయినట్లుగా ఉన్నతాధికారులు వెల్లడించారు. ఇక ఈ ప్రమాద ఘటనపైన సమాచారం అందుకున్న ఆర్మీ అధికారులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ సహాయక చర్యలలో ఆర్మీ అధికారులు, కాశ్మీర్ పోలీసులు, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్తో పాటు స్థానిక వాలంటీర్లు పాల్గొన్నారు. మృతి చెందిన సైనికులను అమిత్ కుమార్, సుజిత్ కుమార్, మన్ బహదూర్గా గుర్తించామని అధికారులు వెల్లడించారు. ఇక ఈ ప్రమాదం గురించి సమాచారం తెలిసిన వెంటనే ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్, స్థానిక వాలంటీర్లు అక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు. ఘటనా స్థలంలో భీతావహ వాతావరణం నెలకొంది. ప్రమాదం దాటికి వాహనం పూర్తిగా ధ్వంసమైంది. ఈ ప్రమాదంలో చనిపోయిన ముగ్గురు జవాన్ల మృతదేహాలను బయటకు తీసుకువచ్చినట్లుగా పోలీసులు తెలిపారు.
सर ये है गाड़ी जो अभी मंकी मोड़ में एक्सीडेंट हुई है। अभी तक बंदे नहीं मिल रहे, ऊपर जाने का रास्ता भी नहीं है।
शाबाश शाबाश, देख के आराम से।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.